నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్. ఒక 25 ఏళ్ళ నుంచి ఇక్కడనే పుట్టి పెరిగింది, మొత్తం ఇక్కడనే అండి మాది. 2001కి ఉన్న పరిస్థితులు 2015కి వచ్చిన పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. ఏంటంటే మా అల్లుడు రాత్రి కురిసిన వర్షానికి చాలా వరద లాంటిది ప్రభావం ఎక్కువ ఉంది. ఇదే స్పాట్లో పిల్లలు ఆడుతూ ఆడుతూ పిల్లలు వచ్చి కాలు జారి పడిపోయాడు. మళ్ళీ మా పెద్దల్లుడు ఉరుక్కుంటూ వచ్చి, మామయ్య ఇలా తమ్ముడు ఇలా పడిపోయినాని ఏడ్చుకుంటూ వచ్చి చెప్తే హడావిడిగా నేను ఉరుక్కుంటా వచ్చినా దొరకలేడు. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చారు, లోకల్ ఎమ్మెల్యే గారు మొత్తం సెర్చ్ చేయించారు. మొత్తం దోలాడినాక రెండో రోజుకి తేలిండు బాబు. మా అది అయ్యింది 2015లో బాబు చనిపోయింది, 2019లో ఇంకొక బాబు కూడా చనిపోయాడు. ఎట్టకేలకు రేవంత్ రెడ్డి గారు మా బాధలను అర్థం చేసుకొని ఈ మూసి సుందరీకరణతో క్లీన్ చేసుకుంటూ వచ్చేసారు. ఇప్పుడు ఇది ఇల్లులు పోతున్నాయని కొంతమంది బాధ పడవచ్చు, కానీ వాళ్ళకు ఓ నెల 2 నెలలు బాధ ఉంటుంది, మా అంటే సంవత్సరం బాధ ఉంటుంది వాళ్ళు సెటిల్ అయ్యేదాకా. ఇప్పుడు సెటిల్ అవుతారు, చాలా మంచిగా సెటిల్ అయిపోతారు. ఫ్యూచర్లో వాళ్ళకే ఇంకా మంచిగా అవుతాయి డెవలప్మెంట్. ఇంకా అక్కడ సైడ్ మంచిగా అయిందనుకో వాళ్ళే చాలా మంచిగా అవుతారు. ఈ మురికిలా ఉండి ప్రతి నెల పోయి హాస్పిటల్లో గోళీలు ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి. వరదలు రాగానే నెలలు నెలలు ఇల్లు సాఫ్ చేసుకోవడమే సరిపోతుంది. 2 నెలలు బయట ఉండాల్సి వస్తుంది వరదలు వచ్చినప్పుడల్లా. అదేదో ఇప్పుడే కొంచెం కష్టమో నష్టమో ఇప్పుడు బయట వెళ్ళిపోతుర్రు, చాలా మంచిది. గవర్నమెంట్ చాలా మంచిగా చేస్తుంది.